నేను ఆంధ్రప్రదేశ్ స్టడీ సర్కిల్లో హైదరాబాద్లో నాకు 1992 బ్యాచ్ ఐపీఎస్ వచ్చింది. ఆ తర్వాత కూడా నాకు మళ్ళీ మళ్ళీ ఫారెన్ సర్వీస్, ఐపీఎస్ సర్వీస్ ఇట్లా అనేకమైన వచ్చినాయి. నేను స్టేట్ సివిల్ సర్వీస్ చూస్ చేసుకుని ఆన్ ప్రమోషన్ ఆంధ్రప్రదేశ్ ఐఏఎస్ 1999 బ్యాచ్లో ఉన్నాను. తర్వాత లిబరేషన్ కాంగ్రెస్ పార్టీగా ఒక పొలిటికల్ లైఫ్ తీసుకుని పేద ప్రజల కోసం, వెనుకబడినటువంటి వర్గాల కోసం, పేదరికం నుండి విముక్తి పరచడానికి ఈ 80 సంవత్సరాలుగా అధికారానికి దూరంగా నెట్టివేయబడినటువంటి ఈ వర్గాలు, అణిచివేయబడినటువంటి ఈ వర్గాలు అధికారంలో భాగస్వాములు అవ్వాలి. 80%గా ఉన్నటువంటి అధిక జనుల కోసం, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీ, ఓసీలో పేదలు ఉన్నటువంటి అధిక జనం కోసం మేము లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ స్థాపించి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బలోపేతం చేస్తూ ఉన్నాము. మేము ఎవరిని దోపిడీ చేయలేదు, ఎవరిని దౌర్జన్యం చేయలేదు, ఎవరి ప్రజాస్వామ్యాన్ని దోచుకోలేదు, బ్యాంకులను అంతకంటే దోపిడీ చేయలేదు. మేము మెరిట్తో, ప్రతిభతో పైకొచ్చి ఈరోజు పేద ప్రజల కోసం నిలబడి నిజాయితీగా పెత్తందారుల రాజకీయ పార్టీలు కాకుండా స్వతంత్రంగా స్వాభిమానంతో పేద ప్రజల విముక్తి కోసం, పేదరిక విముక్తి కోసం, నిర్ణయాధికారం కోసం లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ స్థాపించి ముందుకు నడుస్తున్నాం. పేదల లిబరేషన్ కాంగ్రెస్ ఇది. పేదరిక విముక్తి నుంచి పేదల నిర్ణయాధికార ప్రయాణం ఇది.